ఏపీ వ్యాప్తంగా ఈరోజు పెన్షన్స్ పండగగా చెప్పుకోవచ్చు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డ అనంతరం తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేస్తే తర్వాత అంశం పెన్షన్స్ పెంపు విధానం. 3000 ఉన్నటువంటి పెన్షన్ ఈరోజు 1000 కలుపుతూ 4000 లబ్ధిదారులకు అందిస్తుంది. 4000తో పాటు మరో 3000 జత చేస్తూ లబ్ధిదారులకు 7000 అందిస్తుంది. ఈ 7000 తీసుకున్నటువంటి లబ్ధిదారుల మొహాల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం మంత్రి నియోజకవర్గమైన టెక్కల్లో ఉన్నాం. ఇక్కడ లబ్ధిదారులకు పెన్షన్స్ ఏ విధంగా అందిస్తున్నారు, వారి మనోగతాలు, మనోభావాలు, ఆనందాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
మాకు 7,000 రూపాయలు ఇచ్చారని అంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాలాంటి ఏజ్లో వాళ్ళకి, అలాగే చొట్ట వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడాను చాలా చేయూతగా ఉంది. ఎందుకంటే వారి యొక్క పుత్రులు ఉన్నా కూడా చూడని వారికి, అటువంటి వయసు వాళ్ళకి ఈ 7,000 ఇచ్చారని అంటే లైఫ్లో మాత్రం ఆయన బాగా ఉండాలి, ఇలాగే అధికారం చల్ల ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు నిత్యం కూడాను అధికారంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరేం వ్యత్యాసం చూశారు ఈ పెన్షన్ విధానంలో?
గత ప్రభుత్వం మామూలుగా వాళ్ళు 200 లెక్క నెలకి 6 మాసాలకు 6 పెంచారు. అలాగే ఈ ప్రభుత్వం మాత్రం ఒకేసారి 7,000 ఇచ్చారు. అంతేకాకుండా 4,000 రూపాయలు నెల నెలకి ఇవ్వడం అంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా
తరఫున చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వము అంటే సంవత్సరంకి ఒక 200 చొప్పున పెంచుకుంటూ 3000 ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఒకేసారి 4000 పెంచుతూ, అలాగే 3000, 4000, 7000 ఇస్తూ మాకెంతో ఉపకారం చేశారు. అలాగే మా పిల్లలను కూడా, చదువుకున్న పిల్లలు కూడా ఇలాగే విద్యా పథకంగా అభివృద్ధి చెందించి ఉపకారం చేస్తూ మేము చాలా ఆనందిస్తామని కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
పెన్షన్ ఇంతవరకు 3000 తీసుకునే వాళ్ళం. ఆయన రావడం, ఆయన మా దేవుడు. 4000 కాక 1000 కలిపి 7000 అమలు చేశారు. మాకు కొడుకులు లేని లోటు తీర్చారు మా చంద్రబాబు అన్నయ్య.
3000ది 4000 చేశారు. ఈ 3 నెలది కూడా 3000 కలిపేసి ఇచ్చారు. ఈ ప్రభుత్వం చేసింది బాగుంది. రాబోయే కాలం ఇంకా మంచి చేస్తారని మేము భావిస్తున్నాం.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి చంద్రబాబు గెలిచిన మరుక్షణము వికలాంగులతో పెన్షన్ డబల్ చేస్తామన్నారు. ఈరోజు డబల్ చేశాడు. తొలి గత ప్రభుత్వంలో నాకు 3000 వచ్చి ఈ ప్రభుత్వంలో ఒకేసారి 3000 పెంచి ఈరోజు మాలాంటి వికలాంగులకి అందరికీ కూడా చాలా ఒక తండ్రిలాగా మాకు ఆదుకున్నాడు. అంత రుణం ఎప్పుడూ మేము తీర్చుకోలేము. ఈ డబ్బులు మా ఈ పెన్షన్ రెట్టింపు పెంచినందుకు గౌరవ అచ్చెన్నాయుడు గారికి, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము.
7,000 రూపాయలు మాకు పెన్షన్ వచ్చింది, ఆనందంగా ఉంది. ఇంకా మాకు అభివృద్ధి అయ్యి ఇల్లు వాకళ్ళు అన్నీ మాకు ఇస్తే మేము హ్యాపీ బతికేస్తాం. వచ్చేసరి చంద్రబాబు నాయుడుకే వేస్తాం ఓట్లు.
ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. 3000 4000 చేశారు, బాకీ 3000 కలిపి ఇచ్చారు, మొత్తం 7000 ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
ఇక ఇలాగే అందరికీ జరిగితే ఈ 5 సంవత్సరాలు కూడా బాగా నడిపితే వచ్చే ఎలక్షన్ కూడా ఓట్లేసి గెలిపిస్తారని
ఈ ప్రభుత్వం వచ్చి 4000, ఇప్పుడు 6000 ఇస్తాడు. ఎందుకు పెంచాడు? అదే గౌరవం. చంద్రబాబు నాయుడు ఇచ్చింది అదే. ఎవడు వీడు జగన్ ఏటి రూపాయలు ఇవ్వలేదు, అభివృద్ధి చేయలేదు, ఒక్కడు కూడా అభివృద్ధి చేయలేదు. ఎవడు కూడా ఏం చేశాడు చెప్పను. ఆడో ఎక్కినాడు వచ్చి మొత్తం లైట్లు గీట్లు వేస్తాను. ఇప్పుడు లైట్లు గీట్లు అన్నీ అవుతాండ్రు. ఎక్కడ పార్కు, ఎక్కడ పార్కు ఉంది, ఎక్కడ అవుతాండ్రు, అన్నీ అవుతాండ్రు. ఎందుకు అవుతాండ్రు అంటే ఆ జగన్ పౌరులు బట్టి, ఆ పౌరులు బట్టి అయితే ఇప్పుడు అభివృద్ధి చేస్తాను. ఇప్పుడు
చెయ్యాలి.
చంద్రబాబు నాయుడు ఇవాళ అభివృద్ధి చేస్తాడు, అచ్చెన్నాయుడు అభివృద్ధి చేస్తాడు.